హలో నమస్తే, journalist ynr. Harirama Jogaiah గారు తెలుగుదేశం janasena కూటమి పొత్తులకు సంబంధించిన అంశంపైన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో janasena ప్రయాణం పైన, janasena భవిష్యత్తు పైన, pawan kalyan ఆంధ్రప్రదేశ్ రాజ రాజకీయాల్లో పోషించాల్సిన పాత్ర పైన అనేక సందర్భాల్లో లేఖలు రాస్తూ వస్తున్నారు. harirama jogaiah గారు tdp అధినేత chandrababu నాయుడు గారి ఢిల్లీ పర్యటన నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ tdp janasena కూటమిగా వెళ్తాయనే వార్తల నేపథ్యంలో తాజాగా మరొక లేఖను విడుదల చేశారు. harirama jogaiah గారి లేఖలన్నింటినీ మీ దృష్టికి తీసుకొస్తున్నాను. దానిలో భాగంగా ఆయన రాసిన తాజా లేఖను కూడా ఒకసారి చదివి వినిపిస్తా. తెల తెలుగుదేశం janasena కూటమితో కలిసి ప్రయాణం చేయటమే ధ్యేయంగా బీజేపీ ఆహ్వానం మేరకు తదుపరి చర్చలకు chandrababu, pawan kalyan గారు ఢిల్లీ బయలుదేరి వెళ్తున్నారనే వార్తలు ప్రముఖంగా ప్రచురించబడుతున్నాయి. వీరి కలయిక విషయంలో ఒకటి రెండు రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ప్రతిపక్షాల ఓట్లు చీలకుండా ఉండాలనే ఏకైక లక్ష్యంగా బీజేపీని కలుపుకుని వెళ్లాలనే pawan kalyan గారి గాఢ వాంఛ గమనిస్తూనే ఉన్నాం. అయితే భాజపాని కలుపుకోవడం ఆధిపత్యం రీత్యా తెలుగుదేశానికి అంతగా ఇష్టం లేదని కొంతమంది విశ్లేషకుల మాట. అయితే తెలుగుదేశంతో కూటమి కట్టడం గత అనుభవాల దృష్ట్యా భాజపాకు కూడా ఇష్టం లేదని మరికొంతమంది విశ్లేషకుల భావనగా కనపడుతోంది. అయితే ప్రతిపక్షాల ఉమ్మడి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికలు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాలను ఒకసారి నెమరు వేసుకుంటే తెలుగుదేశం, janasena, భాజపా కలిసి ప్రయాణం చేయడం ద్వారా రెండు వేల పద్నాలుగులో లాభపడ్డాయి, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగాయి. అదే రెండు వేల పంతొమ్మిదిలో విడివిడిగా పోటీ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీని చేకూర్చడం జరిగింది. ఈ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకునే pawan kalyan ప్రతిపక్షాల ఓట్లు చీలకుండా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రయాణం చేయాలనే దృఢ సంకల్పంతో పావులు కదుపుతున్నారని అనుకోవాల్సి వస్తుంది. అయితే ఇంతవరకు ఈ ముగ్గురి కలయికకు నాంది పలకకపోవడానికి కారణం తెలుగుదేశమా లేదా భాజపానా? ఈ ముగ్గురి కలయిక కూటమి కానీ ప్రత్యేకించి జనసేనకు కానీ లాభం చేకూరుస్తుందా, ఏ ఒక్కరికైనా నష్టం చేకూరుస్తుందా? ఇది ఇప్పుడు చర్చిద్దాం. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ముందు ముందు మరింత బలోపేతం కావాలని, దీర్ఘకాల రాజకీయం నడపాలని, దీనికి తెలుగుదేశం, వైసీపీ మినహా జనసేనను కలుపుకుని వెళ్లాలనే కుతూహలంతో వారి చర్యల ద్వారా అర్థమవుతోంది. సో ఆ రెండు పార్టీలు కాకుండా జనసేనతో కలిసి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఓ థర్డ్ ఆల్టర్నేటివ్గా ఎమర్జ్ అవ్వాలని భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తోంది అనేది harirama jogaiah గారు చెప్తున్నమాట. జనసేనతో తమ పొత్తు కొనసాగుతుందంటూ బహిరంగ ప్రకటనలు గుప్పిస్తూనే భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం, వైసీపీల పట్ల తమ అసహనాన్ని ప్రదర్శిస్తూ ప్రకటిస్తూ వస్తుంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తమ పార్టీ కార్యకలాపాలు సాగిస్తూనే తెలుగుదేశంతో తమ ప్రయాణానికి భారతీయ జనతా పార్టీ అంత ఆసక్తి చూపకపోవడం ఆ పార్టీ చర్యలు లోతుగా గమనిస్తూ ఉంటే మనకు అర్థమవుతోంది. తెలుగుదేశం janasena కూటమితో కలిసి ప్రయాణం చేయాల్సి వస్తే కూటమి ఆధిపత్యాన్ని పవన్ కళ్యాణ్కే కట్టబెట్టాలని వారు ప్రతిపాదిస్తున్నట్లుగా అంతర్గత సమాచారం ద్వారా తెలుస్తోంది. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, janasena కలిసి వెళ్లాల్సిన పరిస్థితి వస్తే ఆ కూటమికి సంబంధించిన బాధ్యతలు, ప్రధానమైన పాత్ర pawan kalyan గారికి ఇవ్వాలి అని వాళ్ళు ఆలోచిస్తున్నట్లుగా మాకు సమాచారం అందుతోంది అనేది harirama jogaiah గారు చెప్తున్నమాట. ఈ కారణం వల్లే తెలుగుదేశం బీజేపీతో జత కట్టడానికి అంత ఉత్సాహం చూపడం లేదనే విషయం కనపడుతోంది. తెలుగుదేశంతో జత కట్టాలంటే తమ ఆధిపత్యం పెంచుకోవడమే ధ్యేయంగా అధికంగా పార్లమెంట్ సీట్లు, శాసనసభ సీట్లు కేటాయింపు జరగాలనే భారతీయ జనతా పార్టీ ప్రతిపాదన చేస్తున్నట్లుగా సమాచారం. ఇక భారతీయ జనతా పార్టీ వారి ప్రతిపాదనలు నచ్చని తెలుగుదేశం అధినేత వారితో పొత్తుకు వెనకడుగు వేస్తున్నా, ఒక పక్క వారితో పొత్తు పెట్టుకోవాలనే pawan kalyan పట్టుదలతో పాటు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలుగు చేయగలుగుతుంది అని వెలువడుతున్న సంకేతాల దృష్ట్యా ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా భారతీయ జనతా పార్టీతో పొత్తుకు అర్ధాంగీకారం తెలుపుతున్నట్లుగా సమాచారం. సో పొత్తు సందర్భంగా భారతీయ జనతా పార్టీ అడుగుతున్న సీట్ల సం సీట్లకు సంబంధించిన అంశం పైన, భారతీయ జనతా పార్టీ పెడుతున్న కండిషన్స్ పైన తెలుగుదేశం పార్టీకి అభ్యంతరాలుండి పొత్తుకు వెళ్ళొద్దు అనే ఆలోచన చేస్తున్నప్పటికీ pawan kalyan గారి వైపు నుంచి ఉన్న ఫోర్స్ కారణంగా మళ్ళీ కా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ వస్తుంది అంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో పొత్తుకు భారతీయ జనతా పార్టీతో కలిసి రావడానికి తెలుగుదేశం పార్టీకి ఒక తప్పని పరిస్థితి ఏర్పడింది అనేది harirama jogaiah గారు చెప్తున్నమాట. భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకోవాలనే pawan kalyan ప్రతిపాదనలకు కారణం లేకపోలేదు. ప్రతిపక్షాల ఓట్లు చీలకూడదన్నది ఒక ప్రతిపాదన అయితే, ప్రధానమంత్రి గారైన మోడీ గారితో ఆయనకున్న సాన్నిహిత్యానికి ఎటువంటి నష్టం కలగకూడదనేది రెండవది. తన ఔన్నత్యాన్ని కోరుతున్న తనకు కలిసి రావటంలోనే ఉపయోగపడే మోడీ గారి సంకల్పాన్ని మనసారా ఆహ్వానించడం మూడవది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఒక శాతం లోపే ఓటర్ల మద్దతు సంపాదించిన మాట వాస్తవమే అయితే, మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో భాజపా పరిపాలన అన్ని తరగతుల ప్రజలను ఆకట్టుకుంటున్నదని చెప్పడం అతిశయోక్తి కాదు. విదేశీ విధానాల దగ్గర నుంచి వివిధ సంక్షేమ పథకాల ద్వారా పేద మధ్యతరగతి ప్రజలను ఆదుకునే పథకాలు, మహిళా సంక్షేమం, రామ మందిర నిర్మాణం లాంటి అనేక పరిపాలనా విధానాలు మన రాష్ట్రంలో కూడా ప్రజలను ఆకట్టుకుంటున్నాయి. ముందు ముందు రాష్ట్ర విభజన చట్టంలోని వివిధ అంశాలను రాబట్టడంలో రాష్ట్రానికి కేంద్రం యొక్క అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ సందర్భాలన్నింటినీ దృష్ట్యా మోడీ గారి స్నేహస్తాన్ని వదులుకోవడం తెలుగుదేశం janasena కూటమికి అంత విజ్ఞత అనిపించుకోదు. అటువంటి మోడీ గారి నాయకత్వాన్ని కలుపుకుని వెళ్ళడం రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మన రాష్ట్ర పరిపాలకులకు లాభమే చేకూరుస్తుంది. ఇటువంటి దీర్ఘకాల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం janasena పార్టీలు భాజపాను తమ కూటమిలో కలుపుకుని వెళ్ళడం శ్రేయస్కరం. తమ స్వంత ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఢిల్లీ ప్రయాణంలో భాజపాతో భాజపాతో సఖ్యతకే తెలుగుదేశం అధినేత పావులు కదుపుతారని, రాబోయే ఎన్నికల్లో వైసీపీని ఓడించి ఓడించడంలో తాను కోరుకుంటున్న విజయం సాధిస్తారని ఆశిద్దాం. సో ఇక్కడైనా భారతీయ జనతా పార్టీ కూడా కూటమిలో రావడాన్ని ఆహ్వానిస్తున్నారు, రావాలని కోరుకుంటున్నారు. అలా కోరుకుంటున్న వ్యక్తి pawan kalyan గారు అని చెప్తున్నారు. pawan kalyan గారు ముందు నుంచి చెప్తున్నట్టుగా ఓట్లు చీలకూడదు అనే దానిలో భాగంగా భారతీయ జనతా పార్టీని కూడా మనతో కలుపుకుని వెళ్దామని ఆయన ప్రతిపాదన చేస్తూ వస్తున్నారు. ఈత ఈ ప్రతిపాదన సందర్భంలో భారతీయ జనతా పార్టీ అడుగుతున్న సీట్ల విషయంలోనూ, భారతీయ జనతా పార్టీ కూటమిలో పవన్ కళ్యాణ్కి పెద్దన్న పాత్ర ఇవ్వాలి అంటూ పెడుతున్న ప్రపోజల్ విషయంలోనూ తెలుగుదేశం పార్టీకి అభ్యంతరాలు ఉన్నాయి, అర్ధంగీకారమే ఉంది. అయినప్పటికీ కేంద్రంలో మళ్ళీ భారతీయ జనతా పార్టీ సర్కారు వస్తుంది, వీళ్ళతో కలవకపోతే మనం రాష్ట్రంలో గెలిచే పరిస్థితి ఉండదు అనే ఆలోచనతో తెలుగుదేశం పార్టీ తప్పక భారతీయ జనతా పార్టీతో కలిసి వెళ్లాల్సిన పరిస్థితిలో ఉంది అనేది harirama jogaiah గారు చెప్తున్నమాట.
తెలుగుదేశం పార్టీ ఈ సందర్భంలో పొత్తుకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా భారతీయ జనతా పార్టీతో కలిసి వెళ్లే దిశగా ఆలోచన చేయాలి, పొత్తు పెట్టుకునే దిశగా ఆలోచన చేయాలి, అప్పుడు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించగలరు అనే ఒక సలహాని harirama jogaiah గారు ఇస్తున్నారు. సో harirama jogaiah గారికి సంబంధించిన లేఖల పైన రాజకీయ పార్టీల స్పందన మాత్రం తక్కువగా చూస్తూ ఉన్నాం. ఇంతకుముందు ఆయన రాసిన లేఖపై లేఖ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియాలో బాగా హల్చల్ చేసింది. అంతకుముందు ఆయన ముద్రగడ పద్మనాభంకు వ్యతిరేకంగా రాసిన లేఖ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియాలో హల్చల్ చేసింది. మనం మాత్రం జోగయ్య గారికి సంబంధించిన అన్ని లేఖల్ని మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. తాజాగా రాసిన లేఖలో కూడా తెలుగుదేశం పార్టీ janasena బీజేపీ కూటమిగా ఏర్పడితే పవన్ కళ్యాణ్కి ప్రయారిటీ ఉండాలనే విషయాన్ని ఆయన రైజ్ చేస్తున్నారు. ఆయన ప్రతి లేఖలోనూ కోర్ పాయింట్గా పవన్ కళ్యాణ్కి రాజ్యాధికారం, పవన్ కళ్యాణ్కి సంబంధించిన పాత్ర, పవన్ కళ్యాణ్కి పవర్లో షేరు, ఈ అంశాల చుట్టూనే ఎక్కువ ఆయన ఈ అంశాలను ఎక్కువ ఆయన కోరుకుంటున్నారు. అదే విషయాన్ని లేఖలో ప్రస్తావిస్తున్నారు. ఈ లేఖలో కూడా అదే విషయాన్ని harirama jogaiah గారు పొందుపరిచినట్లుగా చూడాల్సి ఉంటుంది.